Tirupati రూరల్ మండలంలో వైసీపీకి బీటలు వారుతున్నాయి. వైసీపీ పార్టీని వీడుతున్న ముఖ్య నాయకులు సైకిల్ ఎక్కే ఉత్సాహంతో ఉన్నారు. టీడీపీ ముఖ్య నాయకులు జేబీ శ్రీనివాస్ మార్గదర్శకత్వంలో పలువురు ముఖ్య వైసీపీ నాయకులు సైకిల్ ఎక్కారు. ఈ కోవలో శుక్రవారం శ్రీనివాసపురం పంచాయతీ వైస్ సర్పంచ్ జేబీ సునీల్ చౌదరి తన స్వగృహం నుండి దాదాపుగా 100 మంది అనుచరులతో బైక్ ర్యాలీగా బయలుదేరి టీడీపీ ముఖ్య నాయకులు జేబీ శ్రీనివాస్ ఇంటి వద్దకు చేరుకున్నారు. జేబీ శ్రీనివాస్ మార్గదర్శకత్వంలో చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా జేబీ సునీల్ చౌదరి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు, పులివర్తి నాని పోరాట పటిమ తమను వైసీపీని వీడేలా చేశాయని తెలియజేశారు. పులివర్తి నాని గెలుపు కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా పులివర్తి నాని మాట్లాడుతూ తనపై నమ్మకంతో చేరిన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తానని స్పష్టం చేశారు. తాను గెలిచిన 3 నెలల్లోనే శ్రీనివాసపురం పంచాయతీకి తెలుగుగంగ నీళ్లు తీసుకొస్తానని హామీ ఇచ్చారు. సునీల్ చౌదరితో పాటుగా ward member Murali, Oteru panchayat ward member Madhu, Ravi, Pavan Reddy, Lokesh, Dinesh, Chandra, Suresh, Chandu Chowdary తదితరులు పులివర్తి నాని సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు.
ఈరోజు నన్ను నమ్మి నాపై నమ్మకంతో వచ్చినటువంటి సునీల్ చౌదరి గారు, శ్రీనివాసపురం వైస్ సర్పంచ్ గారు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఆయన మిత్రబృందానికి కానీ, నాకు దీనికి ముందుండి నడిపించినటువంటి జేబీ శ్రీనివాసులు గారు కానీ, రమణ గారికి కానీ, మురళీ గారికి కానీ, ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి నా చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీ నమ్మకాన్ని ఒమ్ము చేయను. నేను మీలో అన్నదమ్ముడిగా ఉంటా, కుటుంబ సభ్యుడిగా ఉంటా. ఒక ఎమ్మెల్యే అనుకోవద్దండి నన్ను. మీలో కుటుంబ సభ్యుడు పిలిస్తే ఎక్కడికైనా నేను వస్తా, ఏ వర్క్ అయినా చేసి పెడతా. ఈసారి ఆ రోజు పాలించినటువంటి రాయల కోట పైన తెలుగుదేశం జెండా ఎగరేసేదానికి అవకాశం ఇవ్వాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను.
పోలవరం ప్రాజెక్ట్ని 72% ఈజీగా చేసేసారు, మంచి ప్రణాళికాబద్ధంగా చేశారు. కానీ దురదృష్టవశాత్తు అది అట్లాగే మిగిలిపోయింది. ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని సమర్థవంతమైన నాయకత్వం ఇవ్వండి, మనందరికీ నీళ్ళు వచ్చే అవకాశం కల్పిస్తారు. రివర్లు గోదావరి కృష్ణ అనుసంధానం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. నానిగారు అన్నట్లు అన్నిటికీ తెలుగు గంగ వస్తుంది, హంద్రీనీవా కూడా వాటర్ వస్తుంది. సో మనకు ప్రధానమైన సమస్య ఏంటంటే వాటర్ సమస్య, అది అడ్రస్ అవుతుంది. మిగతా స్థానిక సమస్యలన్నీ నానిగారు చెప్పారు. చిత్తూరు పార్లమెంటుకు సంబంధించి 7 సెగ్మెంట్లో ఏ సమస్యలున్నా చట్టసభల్లో పోరాడి చట్టసభల్లో విధి విధానాల్లో దీన్ని చేర్చి మనకు ఫండ్ తీసుకొచ్చే రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటాను.